టీడీపీ కంచుకోటలోకి ఎంట్రీ ఇచ్చారు మహిళా మంత్రి. సీటు మారినా తగ్గేదలే అంటున్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ ఓట్ ప్లీజ్ అంటున్నారు. కొత్త చోట ఆ మంత్రి ప్రయత్నం ఫలిస్తుందా? సొంత నియోజకవర్గం నుంచి అధిష్టానం ఆమె ఎందుకు ట్రాన్స్ఫర్ చేసింది? పేట మంత్రి మార్క్ గుంటూరు కోటలో పనిచేస్తుందా?
ఎప్పుడొచ్చామన్నది కాదనయ్యా అన్నట్లు ఎంట్రీతోనే అదరగొట్టేశారా మహిళా నేత. తొలి ప్రయత్నంలోనే సీనియర్ నేతను ఓడించడమే కాదు, అదృష్టం కలిసొచ్చి మంత్రి కూడా అయ్యారు. బీసీ నాయకురాలు కావడం, వాగ్ధాటి అన్నీ ఆమెకు అలా కలిసొచ్చాయి. అందుకే ఆమె సీటు మార్పు కూడా రాజకీయంగా అంత చర్చనీయాంశమవుతోంది. vidadala rajini ఏపీలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారు ఉండరు. టీడీపీతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన vidadala rajini రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేటలో వైసీపీ నుంచి పోటీ చేసి పత్తిపాటి పుల్లారావుపై ఘన విజయం సాధించారు. మంత్రివర్గ విస్తరణలో జాక్పాట్ కొట్టినట్లు కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఆమె ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ఇప్పటిదాకా అంతా బాగానే ఉన్నా అసలు కథ ఇప్పుడే మొదలైంది. చిలకలూరిపేటలో గెలిచిన vidadala rajini సీటు ఒక్క ఎలక్షన్కే మారిపోయింది. సమీకరణాలు, గెలుపోటముల లెక్కల్లో భాగంగా చిలకలూరిపేట నుంచి గుంటూరు సిటీకి షిఫ్ట్ అయ్యారు vidadala rajini. ఆమెను గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా నియమించారు పార్టీ అధినేత. క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే గుంటూరు వెస్ట్లో వాలిపోయారు మహిళా మంత్రి. ఆమె రాకతో పశ్చిమ నియోజకవర్గంలో కొత్త రాజకీయం మొదలైంది. గుంటూరు వెస్ట్లో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచిన మద్దాలి గిరి తర్వాత వైసీపీలో చేరిపోయారు. ఆయన్ని పక్కన పెట్టి vidadala rajiniకి బాధ్యతలిచ్చింది వైసీపీ అధిష్టానం. నియోజకవర్గంలో అడుగుపెట్టగానే పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించే పని మొదలుపెట్టారు డైనమిక్ మినిస్టర్. అక్కడే అసలు కథ మొదలైంది. ఓపెనింగ్ రోజే కొందరు దాడి చేసి పార్టీ ఆఫీస్ అద్దాలు పగలగొట్టడంతో ఆ రోజు నుంచే తన మార్క్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారట మంత్రి vidadala rajini. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొదటి నుంచి టీడీపీకి బలమైన సీటు. రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాన్ పార్టీ హవాలోనూ అక్కడ టీడీపీనే గెలిచింది. ఇక్కడ ఎవరిని నిలబెట్టినా టీడీపీకే విజయావకాశాలు ఎక్కువ. అంత టఫ్గా ఉండే గుంటూరు వెస్ట్ని మహిళా మంత్రికి అప్పగించడంలో ఆంతర్యం ఏమిటన్నది కేడర్కి అంతుపట్టడం లేదు. గుంటూరు వెస్ట్లో ఓటర్లను ఆకర్షించడానికి vidadala rajini పడుతున్న పాట్లు, చేస్తున్న ఫీట్లు అన్నీ ఇన్ని కావు. నన్ను గెలిపించండి అంటూ అందరినీ వేడుకుంటున్నారట మహిళా మంత్రి. నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుంచి గడప గడప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజల్లోకి వెళుతున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి తనకి ఓటేయాలని అభ్యర్థిస్తున్నారు. తమ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కొత్త నియోజకవర్గంలో ప్రజల మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారు రజని.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంకుతో పాటు కాపు సామాజిక వర్గం ఓటు కూడా కీలకం. vidadala rajini బీసీ సామాజిక వర్గ నాయకురాలు అయినా ఆమె భర్త కాపు సామాజిక వర్గం కావడంతో కలిసొస్తుందని లెక్కలేసుకుంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు కాపుల ఓట్లు కూడా తనకు పడతాయని భావిస్తున్నారట. మరి కాపులు పవన్ కళ్యాణ్ని కాదని రజనీకి ఎంతవరకు కాపు కాస్తారన్నది వైసీపీ నాయకుల్లో జరుగుతున్న చర్చ. కానీ ఎలాగైనా గెలవాలన్న టార్గెట్తో ఉన్న రజనీ చివరికి ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా తనకే ఓటు వేయాలని చెబుతున్నారట. అయితే చిలకలూరిపేట నుంచి గెలిచి మంత్రి కూడా అయిన vidadala rajini అక్కడ కాదని ఇక్కడ బాధ్యతలు ఇచ్చారంటే కారణమేంటన్న చర్చ గుంటూరు వెస్ట్ ప్రజల్లో ఉంది. దానికి తోడు మొదటి రోజు పార్టీ కార్యాలయంపై జరిగిన దాడి కూడా జనంలో చర్చనీయాంశంగా ఉంది. ఈ వ్యవహారంపై టీడీపీ, వైసీపీ నాయకులు పరస్పర విమర్శలతో పాలిటిక్స్లో మరింత హీట్ పుట్టించారు. కొత్త నియోజకవర్గంలో ఒక పక్క గెలుపు కోసం పాట్లు పడుతుంటే మరోవైపు సొంత పార్టీ నేతలను కలుపుకొని పోవడానికి చెమటోడ్చాల్సి వస్తోందట మంత్రి vidadala rajini. రాష్ట్ర విభజన తర్వాత పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు ప్రస్తుత ఎమ్మెల్సీ అప్పిరెడ్డి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి చేతిలో ఆయన ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జి బాధ్యతలను చంద్రగిరి యేసురత్నానికి అప్పజెప్పింది వైసీపీ అధిష్టానం. గత ఎన్నికల్లో వెస్ట్ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన యేసురత్నం టీడీపీ అభ్యర్థి మద్దాలిగిరి చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత మద్దాలిగిరి వైసీపీలోకి వచ్చారు. అప్పటి నుంచి గుంటూరు పశ్చిమ వైసీపీలో ఆధిపత్య పోరు నడుస్తూనే ఉంది. ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జిగా వచ్చిన మంత్రి రజనీ ఈ ముగ్గురు నేతల్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి స్నేహపూర్వక వాతావరణంలో ముందుకెళ్లాల్సి ఉంది. మరి వీళ్లు ఎంతవరకు సహకరిస్తారన్నది అర్థం కావడం లేదు. ప్రతిరోజు నియోజకవర్గంలో కార్యక్రమాలు చేపడుతున్నా ఎక్కడో చోట కొంత అసంతృప్తి కనిపిస్తోందని పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నాయి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మంత్రులైన వారు చాలామంది ఉన్నారు. అదే సమయంలో ఆ తర్వాత రాజకీయ భవిష్యత్తు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మొదటిసారిగా గెలుపుతోనే మంత్రిగా పనిచేసిన మహిళా నేత ఇక్కడ పోటీ చేయడం ఇదే తొలిసారి. ఇన్ని చిక్కుముడుల మధ్య మంత్రి vidadala rajini విజయానికి నేతలు ఎంతవరకు కలిసొస్తారో, పరిస్థితులు ఏ మేరకు అనుకూలిస్తాయో చూడాలి.